దేశవ్యాప్తంగా సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయని, ఆర్థిక వ్యవస్థకు, పౌరులకు పెనుముప్పుగా మారాయని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. గత సంవత్సరం ఇండియా నుంచి 22,812 కోట్లు కొట్టేశారని, ఒక్క తెలంగాణలోనే 1,20,000 మందికి పైగా సైబర్ నేరాల బారిన పడ్డారని తెలిపారు. మంగళవారం హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో షీల్డ్ 2025 కాంక్లేవ్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. Telangana Cyber Security Bureau, Cyberabad Police, Society for Cyberabad Security Council ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సైబర్ నేరాలను నియంత్రించడంలో తెలంగాణ దేశంలోనే ముందుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సైబర్ సెక్యూరిటీ బ్యూరోతో పాటు హెల్ప్ లైన్ ఉన్న అతి కొద్ది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. కేంద్రీకృత సైబర్ క్రైమ్ పోర్టల్ రూపకల్పనలో తెలంగాణ పోలీసులు కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ఆ సాంకేతికతను 27 రాష్ట్రాలు వినియోగిస్తున్నాయి. గత ఏడాది సుమారు 18,000 మంది బాధితులు కోల్పోయిన సొమ్ములో 183 కోట్లను తిరిగి ఇప్పించడంలో టీజీసీఎస్బీ కీలకంగా వ్యవహరించింది. సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్స్ కోసం ఎకోసిస్టమ్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు అన్ని రకాల వనరులు సమకూరుస్తామని సీఎం హామీ ఇచ్చారు. తెలంగాణను సెక్యూరిటీ బిజినెస్ హబ్గా మార్చాలని సీఎం ఆకాంక్షించారు. సైబర్ నేరానికి గురైతే వెంటనే 1930కి కాల్ చేయాలని పౌరులకు విజ్ఞప్తి చేశారు. సైబర్ నేరాల నియంత్రణలో దేశానికే తెలంగాణ ఆదర్శంగా నిలుస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాబోయే రోజుల్లో సైబర్ భద్రతలో రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలపాలని తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. ఆర్థిక నేరాలే కాకుండా సామాజిక మాధ్యమాల్లో నకిలీ వార్తల ప్రచారం సవాల్గా మారింది. కొందరు డీప్ ఫేక్ సాంకేతికతతో సమాజంలో వైషమ్యాల్ని సృష్టించే కుట్ర చేస్తున్నారు. అలాంటి ప్రయత్నాల్ని సమర్థంగా తిప్పికొట్టే సాంకేతికతను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.